Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం బాలామృతాన్ని పిల్లలకి ఎలా పెట్టాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి మామూలుగా బాలామృతం పెడితే తినరు. సో దోశల్లా కూడా కూడా పెట్టవచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా పెట్టాలి ఏంటనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలామృతాన్ని తీసుకోండి, బాలామృతాన్ని బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకు వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. దోశ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. సో కలుపుకుంటే ఉండలు లేకుండా చాలా బాగా వస్తుంది దోశ. అండ్ మీకు కావాలనుకుంటే కొంచెం చక్కెర కానీ కొంచెం బెల్లం కానీ పిల్లలు తినేదాన్ని బట్టి, అంటే పిల్లలు కొంతమంది పిల్లలు తీయగా తింటారు, కొంతమంది పిల్లలేమో ఎలా ఉన్నా తింటారు. అలా దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా ప్రతిరోజు పిల్లలకి పెట్టడం చాలా మంచిది. సో ఏంటంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా ప్రతిరోజు దోశలు చేసి పెట్టండి పిల్లలకి. మీ పిల్లలు చక్కగా తింటారు. అంటే కొంతమంది పిల్లలకి ఎలా పెడతారు, పౌడర్ పెడతారు కదా, ఆ పౌడరు నచ్చని మన పిల్లలు ఇట్లా చేసి పెట్టండి. ఓకే, సో ఇష్టంగా తింటూ ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. మా వాడు మాత్రం చాలా ఇష్టంగా తింటున్నాడు. అది కావాలి కావాలి అని మారం చేస్తున్నాడు. అయినా కాలుతున్నా కానీ ఇస్తున్నాను. మా మమ్మీ ఊత్తూ ఊత్తూ ఇచ్చేసింది. మళ్ళీ తీసుకుని మమ్మీ కాలిందని మళ్ళీ మా మమ్మీకి ఇస్తున్నాడు. సో అలా ఊదుకుంటూ ఊదుకుంటూ ఇచ్చేసిన ఫైనల్గా ఇష్టంగా తిన్నాడు. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన. Like, share, comment please.